హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ కాలభైరవ దేవతాభ్యో నమో నమః. భగవద్భక్తులందరికీ కూడా ఈరోజు భైరవాష్టమి, అలాగే అనగా అష్టమి దేవతల యొక్క పూజా కార్యక్రమాలు మన యొక్క కాలభైరవుని సన్నిధిలో చేసుకోవడం జరిగింది. ఈ యొక్క పూజా కార్యక్రమాలకు అశేషమైనటువంటి భక్తులు రావడం కూడా జరిగింది. ఆ కాలభైరవుని యొక్క అనుగ్రహం పొంది అందరూ కూడా ఆ నవగ్రహ పాశుపత రుద్ర సహిత భైరవ కూడా చాలా ఆనందంగా ఇక్కడ ఉన్నటువంటి భక్తులే కాదు, అలాగే మైబాదు, భువనగిరి ఇక్కడ నుంచి కూడా భక్తులు చాలా దూరం నుంచి కూడా రావడం జరిగింది. అందరికీ కూడా కాలభైరవుని యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా ఉండాలని ఆశిస్తున్నాము. అలాగే ఈ యొక్క అష్టమిని పురస్కరించుకొని ఇక్కడ భైరవుని యొక్క దేవాలయం కూడా ప- నిర్మాణం చేసేందుకు కూడా భక్తులు కూడా ముందుకు వస్తున్నారు. కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా కాలభైరవ దర్శనం చేసుకొని భగవత్ అనుగ్రహం పొందగలరని ఆశిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాన్ని భవంతు అని భవంతు.